అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు రైతుల ఖాతాలో ఈ జిల్లాల్లో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ డబ్బులు వేస్తున్నారో, ఏ పథకం డబ్బులు విడుదలవుతున్నాయి, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మా నుంచి మిమ్మల్ని ఏదైనా కోరుకుంటున్నామంటే అది లైక్ మాత్రమే. చాలామందికి చేరాలని ఉద్దేశం చేస్తున్నా, దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త అయితే చెప్పారండి. 36.27 కోట్లు అయితే రైతులకు ధాన్యం బకాయి డబ్బులు అయితే ఈరోజు అయితే విడుదలైతే చేస్తున్నారనమాట. అలాగే వీటితో పాటు ఇన్పుట్ సబ్సిడీ, ఎవరైతే రైతులు ఆ వర్షాల కారణంగా, వరదల కారణంగా పంట నష్టపోయిన వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టం డబ్బులను, ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేయడం అయితే జరుగుతుందనమాట. సో ఎవరైతే రైతు భరోసా ఏదైతే రైతు సేవా కేంద్రంలో వారు రిజిస్టర్ చేయించుకున్నారో, ఎంత పంట నష్టం అయింది అనేది, అలాగే ఎవరైతే అధికారులు వచ్చి పంట నష్టాన్ని అంచనా వేసి రాసుకున్నారో ప్రతి రైతుకి కూడా ఈ యొక్క పంట నష్టము, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, అలాగే ఎవరైతే జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ అయితే ధాన్యానికి సంబంధించి పెండింగ్ బకాయిలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు అయితే రైతుల ఖాతాలకు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ఎక్కువగా పంట నష్టం జరిగిన ఏవైతే జిల్లాలు ఉంటాయో ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అలాంటి ప్రదేశాల్లో అయితే పంట నష్టం డబ్బులు విడుదలైతే చేస్తున్నారు. అలాగే ధాన్యం బకాయిలు మాత్రం ఎవరైతే ప్రభుత్వం, పాత ప్రభుత్వం చెల్లించలేదో వారందరికీ ప్రభుత్వం ఈరోజు అయితే చెల్లించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎవరైతే ఏ జిల్లాల్లో ఉన్నారో, ఎవరికైతే ధాన్యం బకాయిలు రావాలో వారికి వస్తున్నాయి. At the same time input subsidy వరదల వల్ల నష్టపోయిన రైతులకు కూడా ఈ డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.